GitaMadhurimalu. మూఢాః నరాధమాః. కృష్ణ పరమాత్మ ఏడవ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగంలో ఈశ్వర స్వరూపాన్ని వర్ణిస్తూ అందులో భాగంగా సంసార కారణం, దాని పరిష్కారం చూపిస్తున్నాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే సంసార కారణం ఈశ్వరుడు పరాప్రకృతి అపరాప్రకృతిల మేలు కలయిక అయితే పరాప్రకృతి జ్ఞానానికి రాకుండా అపరాప్రకృతితోనే మమేకం చెందటం. పరిష్కారం ఏమిటి? సమస్య తెలిస్తే పరిష్కారం తేలిక. పరాప్రకృతి మీద భక్తి చూపాలి. అలా చూపని వాళ్ళని కృష్ణ పరమాత్మ నిర్దాక్షిణ్యంగా ఇక్కడ మూఢాహ నరాధమాహ అని విమర్శిస్తున్నాడు. ముందు శ్లోకం పదిహేను చూద్దాం. ఏడు పదిహేను. నమాం దుష్కృతినో మూఢాః ప్రపద్యంతే నరాధమాః మాయయా అపహృత జ్ఞానాః ఆసురం భావమాశ్రితాః. చాలామంది భక్తి మార్గానికి రారు. ఎందుకు రారు అంటే వారికి పుణ్యం లేదు కాబట్టి. పూర్వజన్మ పుణ్యం లేకపోతే మోక్షం గురించి చెప్పే సాంప్రదాయంలోనే పుట్టడు జీవి. ఎంతసేపు అర్ధకామ పురుషార్థాల వెంట పరుగులు తీసి ఐహిక సుఖాల కోసం అర్రులు చాచే సంప్రదాయంలో పుడతాడు. అంటే మనిషిగా పుట్టడానికే కొంత పుణ్యం చేసుకుని ఉండాలి. మనిషిగా పుట్టినా కేవలం అర్ధకామాల వెంట కాక ధర్మ మోక్షాల గురించి కూడా నేర్పించే సాంప్రదాయంలో పుట్టడానికి ఇంకా కొంత పుణ్యం చేసి ఉండాలి. ఆ సాంప్రదాయం పుట్టగానే సరిపోదు, దాని మీద మళ్ళీ శ్రద్ధ ఏర్పడాలి. మనుష్యత్వం, ముముక్షుత్వం, మహాపురుష సంశయం, వీటన్నిటికీ పుణ్యం ఉండాలి. దుష్కృతినహ, కానీ కావాల్సినంత పుణ్యం లేని వారు చాలామంది ఉన్నారు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. వారు మనుషులుగా పుట్టేంత పుణ్యం చేసుకున్నారు, కానీ భగవంతుణ్ణి లేదా శాస్త్రాన్ని తెలుసుకోగలిగేటంత పుణ్యం చేసుకోలేదు. అందువల్ల వారిని పాపులు అనవచ్చు. దానివల్ల వారేం చేస్తారు? మాయయా అపహృత జ్ఞానాహ. మాయ అంటే అపరా ప్రకృతి, అపహృత జ్ఞానాహ అంటే విచక్షణాశక్తి పోగొట్టుకున్నవారు. వారి విచక్షణాశక్తిని మాయ అపహరించి వేసింది. ఈ మాయ వీళ్ళని ఇరవై నాలుగు గంటలు అర్ధపురుషార్థం లేదా కామ పురుషార్థం వెంట పరుగులు తీసేలా చేస్తుంది. అందువల్లనే చూడండి అన్ని వందల టీవీ ఛానల్స్ వచ్చాయి.
రాత్రింబగళ్ళు ఏవో చూపిస్తూనే ఉంటాయి. ఆఫీస్కి వెళ్తే పని పని పని, రాత్రి ఎన్నింటికి ఇంటికి వస్తామో తెలీదు. అంటే జీవితం అంతా అటు డబ్బు సంపాదించటంలోనో ఇటు సరదాలలో తేలిపోవటంలోనో సరిపోతుంది. ఇంకా సత్సంగానికి తీరికేది? మాయ ఆ విధంగా వారి విచక్షణా శక్తిని కొల్లగొట్టేసింది. లేకపోతే వారు కొంచెం మనసు పెట్టి కొంచెం వివేకం చూపితే వారి కళ్ళ ముందు ఎన్నో దీనగాథలు కనిపిస్తాయి. ధనం వెంట పరుగులు తీసిన వ్యక్తి రాత్రికి రాత్రి బికారి అవటం, అధికార దర్పం చూపిన వ్యక్తికి ఆదరించేవారే లేకపోవటం, ఆప్యాయతల్లో మునిగి తేలిన వారికి చివరికి గుక్కెడు నీళ్లు కూడా ఇచ్చే దిక్కు లేకపోవడం, ఇలాంటివెన్నో హృదయ విదారకంగా కనిపిస్తాయి. జీవితంలో ఏది శాశ్వతం కాదని తెలుస్తుంది. డబ్బు, హోదా, ఆస్తి, అంతస్తు, బంధువులు, ప్రేమలు ఏవీ పది కాలాలు నిలవు. అన్నీ కళ్ళ ముందు నగ్న సత్యాలుగా ఎలుగెత్తి చాటుతున్నా వీరు మాత్రం చలించరు. ఎందుకు? అదే మరి మాయ యొక్క ప్రభావం. అందరి విషయంలో అలా జరుగుతుందేమో కానీ నాకు మాత్రం అలా జరగదు. నన్ను విడిచి నా వాళ్ళు, నా డబ్బు వెళ్ళదు అనుకుంటారు వారు. మూఢాహ, అందువల్ల అలాంటి వారు మూఢులు అవుతున్నారు, మోహంలో పడిపోతున్నారు. మోహం వల్ల అశాశ్వతమైన దాన్ని శాశ్వతమైన దానిగా భావిస్తున్నారు. మూఢాహ అని కూడా కృష్ణ పరమాత్మ సొంతంగా అనటం లేదు. ఉపనిషత్తుల్లో మూఢాహ అని, ప్రమూఢాహ అని, విమూఢాహ అని వస్తూ ఉంటుంది. ఆత్మజ్ఞానానికి రాని అజ్ఞానులను విమర్శించటానికి కృష్ణ పరమాత్మ కూడా మూఢాహ పదం తీసుకున్నాడు. వీరి మోహాన్ని శోభన అధ్యాస అంటారు శాస్త్రంలో. శోభన అధ్యాస అంటే ఒక వస్తువు మీద లేనిదాన్ని ఆరోపించటం. అందువల్ల మూఢులు అవుతున్నారు. మనం ఈ మోహంలో పడిపోతామని ముందే తెలుసు భగవంతునికి. అందుకని మనకు గురువులను శాస్త్రాన్ని కూడా ఇచ్చాడు. ఒక కొత్త వస్తువును కొంటేనే దాంతో పాటు ఒక మాన్యువల్ ఇస్తారు. ఆ వస్తువు విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, హెచ్చరికలతో నిండి ఉంటుంది ఆ మాన్యువల్. అలా మనను సృష్టించి మన జీవన విధానాన్ని నిర్దేశించి విధి నిషేధాలను ఎత్తి చూపే శాస్త్రాన్ని ఇచ్చాడు పరమాత్మ. దాన్ని సరిగా అర్థం చేసుకునే గురువులను కూడా ఇచ్చాడు. కొంతమందికి ఏమీ తెలియదు, కానీ తెలియకపోయినా పర్వాలేదు, కానీ అన్నీ తమకే తెలుసు అనుకుంటారు. వారిని వారే పండితులుగా నిర్ణయం చేసుకుంటారు. అందువల్ల శాస్త్రం, గురువు అవసరం లేదు వారికి. నరాధమాహ, ఇంకొక పదం కూడా వేస్తున్నాడు కృష్ణ పరమాత్మ. వారిని నరాధములు అనేస్తున్నాడు. అంటే వారు నరులలో అధములు. ఎందుకు? మానవ జన్మ పొందినందుకు అత్యున్నత పురుషార్థమైన మోక్షాన్ని పొందే అవకాశం పెట్టుకుని దాన్ని వదిలేసి అంత విలువైన మానవ జీవితాన్ని మామూలు లక్ష్యాలు సాధించేందుకు వెచ్చిస్తున్నారు. మంచి గంధం చెక్కలను వంటకు వాడినట్టు ఉంటుంది అలా చేస్తే.
ఉత్తమమైన మనుష్య జన్మనెత్తి అధమమైన కోరికలు కోరుతున్నారు కాబట్టి వారు నరాధములు అయ్యారు, అంటే వివేకం లేని వారు అయ్యారు. ఆసురం భావం ఆశ్రితాహ. అంతేకాదు, అటువంటి వారు వారు సమస్యల్లో చిక్కుకోవటమే కాక తక్కిన వారికి కూడా సమస్యలు సృష్టిస్తారు. ఎప్పుడైతే వారు అర్ధకామాల వెంట పరుగులు తీస్తారో వారికి ఎంత వచ్చినా తృప్తి ఉండదు. కోరికలు అనంతం అంటారు అర్థశాస్త్రంలో. ఇంకా కావాలి, ఇంకా కావాలి అనిపిస్తుంది. ఒక దశకు వెళ్ళేసరికి ధార్మిక పద్ధతి ద్వారా ఎక్కువ సంపాదించలేరు. కోరికలు ఆకాశాన్ని అంటుతాయి, కానీ వాటిని తేలిగ్గా తీర్చేటంత సునాయాసంగా ధనం పెరగదు. ధర్మబద్ధంగా జీవిస్తే కోరికలు తీరవు. కోరికల నైతిక విలువల అంటే చాలా చోట్ల కోరికలే గెలుస్తాయి. ఏదో చిన్న చిన్న తప్పులు చేయటంతో మొదలవుతుంది. మొదట్లో అంతరాత్మ నిలదీస్తుంది. కొన్నాళ్ళయ్యాక దాని శక్తి తగ్గినా ఉండబట్టలేక హెచ్చరిస్తుంది. అయినా వినకుండా దాని గొంతు నొక్కేస్తే అది మాత్రం ఏం చేస్తుంది? మూగబోతుంది. డబ్బు ఒక్కటే మనుషుల లక్ష్యం. దానికోసం ఎన్ని దారుణాలు చూడటం లేదు. అందువల్ల అర్ధకామాలు ముఖ్యం అనుకుంటే అధర్మం పేట్రేగిపోతుంది. దీన్ని ఆసురీ స్వభావం అంటున్నాడు కృష్ణ పరమాత్మ. మీరు నెమ్మదిగా ధర్మాన్ని పక్కదారి పట్టించేస్తారు. కామక్రోధాలు అంతులేని పాపకర్మలకు ప్రేరకాలు. ఇటువంటి లక్ష్యాలు ఉన్నవారు అత్యంత దురదృష్టవంతులు.